హాయ్ గైస్, చెప్పినా కదా సెలవు టైము కుకింగ్ నేర్చుకోవాలని. ఈరోజు ఆలు కర్రీ చేస్తున్నాను, దాన్ని చూస్తాం. ఇంత నీళ్ళు పోసి కడగండి, చిన్న తరుక్కోండి, ఆలుగడ్డ కోసుకుని రెండు టమాటా పండ్లు కోసుకోండి, ఇంత పసుపు వేసుకోండి, వన్ స్పూన్ కారం, మసాలా వేసుకోండి. అన్నీ మేము ఇంట్లోనే చేసుకుంటాం, లవంగాలు అన్నీ వేసి మసాలా వేసుకోండి.
భూదారిలో నీలాంబరి మా సీమకే చీనాంబరి,
హాఫ్ అయినా వేసుకోవచ్చు, మీకు ఇష్టం అంత చిక్కగైనా జోలు గట్టినా వేసుకోండి. కలుపుకుని
వన్ గ్లాస్ వాటర్ పోసుకోండి.
అన్ని ఇది మా అక్క చేసిన ఆలుగడ్డ ఉప్పు కారం వేసుకున్నాం.
కలుపుకొని బాగా కలుపుకోండి.
నాకు కొంచెం ఇచ్చి తినమని.
ఆ తర్వాత మూత వేసుకోండి. ఒకటి గంట నుంచి ఆరా నేను ఆయిల్ అనేది పొయ్యి కట్టేయండి. ఇది మా అక్క ఇచ్చిన ఆలుగడ్డ ఉప్పు కారం వేసి ఉడికి
త్రీ విజిల్స్ వచ్చినాయి, గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు గైస్ ఒక చెప్పున, ఈ ఆవిరి ఫస్ట్ వీడియోలో చెప్పున్నాను, ఈ ఆవిరి తీయకుంటే కుక్క తీసేప్పుడు వచ్చి మూతికి పడుతుంది. కమాన్, ఇది అయ్యింది.
సంసారాలు చిలిపి చిలక జోస్యం వేసే అట్లు వేయంగానే లాభసాటి బేరం.
చాలా స్మెల్ చాలా బాగుంది గైస్. ఎంత బాగా వచ్చింది కదా. ఓకే వచ్చింది తినేకి. అడుగుదాం టేస్ట్ ఎట్టుందో.
మా అక్క టేస్టీగా ఉందని చెప్పింది.
టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
భూదారిలో నీలాంబరి మా సీమకి చీనాంబరి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్. అదుస్ మీరు కానీ తిని చూ చేసుకుని తిని చూడండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందు ఉంటాను. Like, share and subscribe please.